నమస్తే, welcome to Y news. రాష్ట్రంలో వైషమ్యాలు సృష్టించేందుకు వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫేక్ ప్రచారంతో ప్రజల్ని మళ్లీ మోసగించాలని చూస్తున్నారని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. ఎంపీ డాక్టర్ సీఎం రమేష్ తో కలిసి అనకాపల్లిలో మీడియాతో మాట్లాడిన కొల్లు రవీంద్ర మద్యం పాలసీ గురించి మాట్లాడే అర్హత జగన్ రెడ్డికి లేదన్నారు. గతంలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ దుకాణాలను తెరిచి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు సాగించారని, నాసిరకం మందులతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారని మంత్రి రవీంద్ర ఆరోపించారు.
లండన్ టూర్ ముగించుకుని మళ్ళీ రాష్ట్రంలో వైషమ్యాలు సృష్టించడానికి మళ్ళీ బయలుదేరారు. ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి పచ్చి అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక శవరాజకీయాలు, పచ్చి అబద్ధాల్ని ఫేక్ ప్రచారాలు చేయటం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక మద్యం విధానంలో చాలా పారదర్శకంగా, ఎందుకంటే తొంభై నాలుగు నుంచి మనం చూసుకున్నట్టయితే ఆనాడు ఈఎన్ఏ తీసుకొచ్చి, ఎందుకంటే అప్పటి వరకు రెక్టిఫైడ్ స్పిరిట్ ఉండేది, కానీ మొట్టమొదటిసారిగా ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. అదే కాకుండా మద్య విధానం దేశానికి ఒక ఆదర్శంగా నడిపించారు పద్నాలుగు పంతొమ్మిదిలో. కానీ కానీ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? అసలు మద్యం గురించి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా? మద్య విధానం గురించి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి ఉందా అని నేను అడుగుతాను. ఆయన ఏం చెప్పాడు ఎలక్షన్స్లో? నేను వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాన్నాడు. ఐదు సంవత్సరాలు ఎక్కడా ఒక్క మాట మాట్లాడలేదు. విచ్చలవిడిగా గవర్నమెంట్ షాపుల పేరుతో ఆయనే సొంత బ్రాండ్లు సృష్టించి ఆనాడు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాండ్లన్నింటినీ కూడా, మల్టీనేషనల్ కంపెనీ బ్రాండ్స్ అన్నింటిని కూడా రాష్ట్రాన్ని నుంచి వెళ్ళగొట్టి ఆదానని కొన్ని డిస్టరీస్ అన్నీ కూడా అతను హస్తగతం చేసుకుని వాటి నుంచి కొన్ని బ్రాండ్స్ని తయారు చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుని దాదాపు ముప్పై వేల మంది పైన చనిపోయారనేది ఈరోజు అందరికీ తెలిసినటువంటి విషయం.